రానున్న శ్రావణ మాసంలో పండుగలు, వ్రతాలు ఏ విధంగా ఆచరించాలి, ఏ తిథిలో ఏ పండుగ రానుంది, ఏ దేవుణ్ణి పూజించాలి? లక్ష్మీప్రదమైన మాసం శ్రావణ మాసం. స్థితికారుడు అయిన శ్రీ మహావిష్ణువుకు, ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది ఈ శ్రావణ మాసం. అనేక రకములైన వ్రతాలు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో చైత్రంతో చూస్తే శ్రావణ మాసం 5వ మాసం. పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక దీనికి శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువుకు చేసే పూజలు అనంత పుణ్య ఫలములను ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండటం వల్ల దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. శ్రావణ మాసంలో విశేష పర్వదినములు: మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతము, నాగచతుర్థి, పుత్రదా ఏకాదశి, రాఖీ పూర్ణిమ, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, శ్రీకృష్ణాష్టమి, కామికా ఏకాదశి, పోలాల అమావాస్య. మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసమందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం. దీన్ని పూర్ణిమ అందు వచ్చే శుక్రవారం ఆచరింపవలెను. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలైన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. శుక్ల చవితి, నాగ చతుర్థి. దీపావళి తర్వాత జరుపుకునే నాగుల చవితిలాగా మన రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలందు ఈ రోజుని నాగుల చవితి పండగల నాగపూజలను చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు. దుర్వాయుగ్మ వ్రతం చేయడానికి కూడా విశేషమైన రోజు ఈ శుక్ల చవితి.
శుక్ల ఏకాదశి పుత్రదా ఏకాదశి. శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలిత ఏకాదశి అంటారు. ఆ రోజున గొడుగు దానమిస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమ. అన్న తమ్ముని శ్రేయస్సుని కోరుతూ అక్కా చెల్లెలు సోదరుని చేతికి రాఖీ కట్టే పండుగే ఈ రాఖీ పూర్ణిమ. సోదరునికి రాఖీ కట్టి నుదుట బొట్టు పెట్టి అనంతరం మిఠాయిలను తినిపిస్తారు. సోదరుడు సోదరుని ఆశీర్వదించి కానుకలు ఇవ్వడం ఆనవాయితీ. ఈ రోజుని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు తమ పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి కొత్త ధరించడం ఆచారం. అందుచేత ఈ రోజుని జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజుని శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించేందుకు హయగ్రీవ రూపం ధరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. హయగ్రీవుడు జన్మించిన ఈ రోజుని హయగ్రీవ జయంతిగా జరుపుకొని హయగ్రీవుడిని పూజించి శనగలు, ఉలవలతో గుగ్గిళ్ళు చేసి నైవేద్యం సమర్పించడం సర్వశ్రేష్టం. కృష్ణ విధియ శ్రీ రాఘవేంద్ర స్వామి జయంతి. మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జయంతిని పురస్కరించుకుని విశేష పూజలను చేస్తారు. అంతేకాదు, క్రీస్తు శకం 1671వ సంవత్సరంలో విరోధికృత నామ సంవత్సర శ్రావణ బహుళ విధి నాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారని ప్రాచీన గ్రంథాల్లో పేర్కొనబడింది. కృష్ణపక్ష అష్టమి శ్రీకృష్ణాష్టమి. శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన శుభదినమే ఈ శ్రీకృష్ణాష్టమి. దీన్ని జన్మాష్టమి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుని పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నలను సమర్పించడం, అనంతరం ఉట్టిని కొట్టడం అనేది ఆచారంగా వస్తుంది. కృష్ణపక్ష ఏకాదశి కామికా ఏకాదశి. ఇక బహుళపక్షంలో వచ్చే ఏకాదశే కామికా ఏకాదశి. ఈ రోజున నవనీతమును దానం చేయాలని పెద్దలు అంటారు. తద్వారా ఈతి బాధలు పోయి కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రవచనం. కృష్ణపక్ష అమావాస్య పోలాల అమావాస్య. పోలాల అమావాస్యను మహిళలు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు. సంతానాన్ని కోరుకునే ఇల్లాళ్ళు దీన్ని చేసుకోవాలని పెద్దలు చెప్తుంటారు. కాలక్రమేణా పోలాల అమావాస్య అన్న పేరు కాస్త పోలేరు అమావాస్యగా మారి పోలేరమ్మ అనే గ్రామదేవతలను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది. ఇది ఆచరించడం వల్ల పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుంది అని శాస్త్రాలు చెప్తుంది. శ్రావణంలో శనివారం ప్రత్యేకత. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో అవతరించే వరకు ఆయా రూపాల్లో ఉండే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించడానికి అవతరిస్తాడు. అలాంటి రూపాల్లో అర్చామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు.
ఆయన నక్షత్రం శ్రవణం కావడం మరో విశేషం. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రవణ నక్షత్రం రోజుల్లో శ్రీ వెంకటేశ్వరుని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయి. దీనికోసం పూర్వం నుంచి శ్రావణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు మన దగ్గర ఏర్పడ్డాయి. ఈ మాసంలో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పుని పూజించడం సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయటానికి కుదరకపోయినా కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని ఆచరించడం మంచిది. ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర ఆరాధన అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామికి పాయసం, రవకేశ్వరి వంటి తీపి పదార్థాలను ప్రసాదంగా సమర్పించడం, పిండి దీపాలతో స్వామిని ఆరాధించడం, ఉపవాసం ఉండటం మంచిది. చాలామంది సంతానం లేనివారు సంతానం కోసం ఏడుకొండల వాడికి మొక్కుకునే ఆచారం ఉంది. తమ కోరిక తీరిన తర్వాత ఆ పిల్లలతో శ్రావణ మాసంలో గోవిందం అంటే చిన్న ఇత్తడి లేదా రాగి పాత్ర చెంబు పెట్టి 3 లేదా 5 ఇండ్ల దగ్గర గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళి బియ్యం తీసుకువచ్చి ఆ బియ్యంతో స్వామికి తీయని ప్రసాదం చేసి అందరికీ పంచడం, తాము స్వీకరించడం ఆచారంగా వస్తుంది. ఇలా 3 లేదా 5 ఏండ్లు పాటిస్తారు. పాడ్యమి రోజున బ్రహ్మదేవుని ఆరాధించాలి. తదియ రోజున పార్వతీదేవిని ఆరాధించాలి. చవితి రోజున వినాయకుని పూజించాలి. పంచమి రోజున శని, షష్ఠి నాగదేవతలను పూజించాలి. సప్తమి రోజున సూర్యుని ఆరాధించాలి. అష్టమి రోజున దుర్గాదేవిని పూజించాలి. నవమి రోజున మాతృదేవతలను పూజించాలి. దశమి రోజున ధర్మరాజును పూజించాలి. ఏకాదశి రోజున మహర్షులను పూజించాలి. ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. త్రయోదశి రోజున అనంగుడను పూజించాలి. చతుర్దశి రోజున పరమశివుని ఆరాధించాలి. పూర్ణిమ రోజున పితృదేవతలను పూజించాలి.